అండి. ఈరోజైతే చికెన్ ఫ్రై చేస్తున్నానండి. నేను వీడియో ఆన్ చేశాను, ఆగిపోయింది. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారండి? ఈరోజు అయితే చికెన్ ఫ్రై కాకుండా బాగా ఇగురులాగా వేసుకుంటే బాగుంటుందండి. అదే చేస్తున్నా నేను. ఈ నీరంతా పోతుంది శుభ్రంగా. కొంచెం సాజీరా, కొంచెం జీలకర్ర, కొంచెం ఇలాచి, కొన్ని మజ్జిగ పోసుకుందామండి.
కానీ పర్సు లేదు.
సాయంత్రం కనపడుతుంది.
తేలేదని చెబుతుంది నాకు.
గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, చిన్న టమాటా ఒక్కటే వేసాను. చికెన్లో మనం వండుకోవటంలో ఇదొక రకం చూసారుగా. కొత్తిమీర, పుదీనా వేసాను, జీలకర్ర, సాజీరా వేసాను, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసాను. కొన్ని మజ్జిగ నీళ్ళు పోసాను, కొన్ని మజ్జిగ. చూడండి ఎంత బాగా రెడీ అయిందో. కూర కూడా మంచి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది.
ఎప్పుడు చికెనే వండుతుంది ఏందనుకుంటున్నారా? ఏం చేస్తామండి మరి, వాళ్ళు చికెనే తెచ్చుకుంటున్నారు ఇంట్లో. చూసారు కండి చికెన్ ఫ్రై ఎంత బాగా తయారైందో. అదేనండి తయారీ విధానం. అప్పుడప్పుడు ఎంత 10 నిమిషాల్లో రెడీ చేసుకొని తినొచ్చు మనం. సరే ఫ్రెండ్స్, మరి మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.